జగిత్యాల జిల్లా ధర్మపురి మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ దాడులు. ఎన్విరాన్మెంట్ ఇంజనీరింగ్ మహేష్ నుండి ఇరవై వేల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ ఆరు నెలల జీతం బిల్ చేయడం కోసం ఇరవై వేలు లంచం డిమాండ్ చేయడంతో ఏసీబీని ఆశ్రయించిన బాధితుడు.
కిందికి వెళ్ళి తీసుకోవాలి దాంట్లో.
రైట్.
సార్ అందరికి నమస్కారం.
లౌడ్గా చెప్పు.
సార్ అందరికి నమస్కారం. సార్ గత కొన్ని రోజులు నేను ఇక్కడ ధర్మపురి మున్సిపాలిటీకి రెండు వేల ఇరవైలో డిసెంబర్ ఫోర్టీన్త్ రోజు జాయిన్ అయ్యాను సార్. ఎవ్రీ ఇయర్ నేను outsourcing basing environment engineer R C S regional centre for urban environmental studies అనే ఏజెన్సీ పైన నేను రిక్రూట్ అయినా సార్. ప్రతి ప్రతి సంవత్సరం అది ఎవ్రీ ఇయర్ రెన్యువల్ ఉంటుంది సార్. రెన్యువల్ స్టేజ్ ఎప్పుడు ఎవ్రీ డిసెంబర్ నుంచి డిసెంబర్ స్టేజ్ ప్రతి ఎవ్రీ ఇయర్ నుంచి ఇస్తే అప్పుడు మాకు శాలరీ ట్వంటీ థౌసండ్ దాకా ఇచ్చారు సార్. ఇప్పుడు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మా మే మంత్లో మాకు శాలరీ మా ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి మాకు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద అండ్ స్వచ్ఛ సర్వేక్షణ్ అండ్ వనమహోత్సవం హరితహారం పైన మేము వర్క్స్ మానిటరింగ్ చేస్తాం sir, and dealing with those work sir. So ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి వెళ్ళి మాకు శాలరీ థర్టీ ఫైవ్ థౌసండ్గా మాకు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి గౌరవ సిడిఎంఏ డైరెక్టర్ నుంచి వెళ్ళి కూడా మాకు అప్రూవల్స్ వచ్చాయి సార్. ఎప్పుడైతే మాకు అప్రూవల్ వచ్చిందో ధర్మపురి మున్సిపాలిటీ చిన్న మున్సిపాలిటీ అయినా కూడా మాకు శాలరీ అప్పుడున్న Srinivas Reddy sir continuous salary ఇచ్చాడు సార్ టూ మంత్స్. బట్ ఇక్కడ జనరల్ ఫండ్లకి వెళ్ళి ఇవ్వాల్సిన ఫండ్ కూడా మాకు లేకున్నా కూడా అడ్జస్ట్మెంట్ అయ్యి ఎవరైతే financial approval fifty members sanction ఉందో వాళ్ళకు రెగ్యులర్గా శాలరీ ఇచ్చారు. అయితే సార్ వెళ్ళిపోయిన తర్వాత ఈ ఎప్పుడైతే ఈ K Kandukuri Srinivas sir commissioner Dharmapuri join అన్నాడో థర్డ్ రోజు మీటింగ్ పెట్టి నాకు ఫోర్ మంత్స్ నుంచి త్రీ మంత్స్ నుంచి శాలరీ పెండింగ్ ఉంది సార్. అప్పుడు జనరల్ ఫండ్లో అమౌంట్ లేదు సార్. నేను అడుగు అడిగితే నీకు ఏం అధికారం ఉంది, నువ్వు నీ నువ్వు నువ్వు ఎవరు, ఒక సెక్షన్ నుంచి వెళ్ళి అడగాలి కానీ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అడుగుతావా, నువ్వు ఎవరు అనుకుంటున్నావు నువ్వు అంటే ఆ ఆఫీస్లో పోయి నేను రెగ్యులర్గా సెక్షన్ వల్ల అడిగితే బయటకు అని చెప్పేసి కొన్ని అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూజ్ చేశారు సార్. అప్పటి నుండి ప్రతి మీటింగ్ నేను శాలరీ అన్నప్పుడల్లా ప్రతి మీటింగ్లో వార్డ్ ఆఫీసర్ ముంగట నీకు ఏమొచ్చు అని చెప్పేసి అధికారం. గత ఆల్రెడీ నాలుగు సంవత్సరాలు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పైన నాకు ఎక్స్పీరియన్స్ ఉంది సార్. స్వచ్ఛ సర్వేక్షణ నాలుగు సంవత్సరాలు ఆల్రెడీ గౌరవ సిడిఎంఏ గారు మన హెడ్ ఆఫీస్ మా టీంను కూడా మేము ఆశ్రయించాం సార్. వాళ్ళు కూడా ఫోన్ చేశారు, మేము వాళ్ళకి వెళ్ళి ఫోన్ చేయించి బెదిరి బెదిరింపులు పాల్పడుతున్నాం. లీగల్గా ఫోన్ చేసినా కూడా నాకు ఇక్కడ టార్చర్ సార్, వ్యక్తిగతంగా మానసికంగా. ఐదు గంటలకు వచ్చినా కూడా రిజిస్టర్లు దాస్తారు సార్. మమ్మల్ని మార్నింగ్ ఐదు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి మా విలేజ్ నుంచి బయటకు వస్తే నాలుగున్నరకు ఇక్కడికి స్టార్ట్ అయినా కూడా ఫైవ్ ఫైవ్ టెన్కి వచ్చితే ఇక్కడికి వచ్చినాక శానిటరీ ఇన్స్పెక్టర్ గంగాధర్ ద్వారా రిజిస్టర్లు దాచిపెట్టడం జరుగుతుంది సార్. నేను అయినా కూడా మా వార్డ్ ఆఫీసర్లకు చెప్పకుండా బాధపడ్డా కానీ నేను ఇప్పుడు కూడా ఏం చేయలేదు సార్. అయినా నా సాలరీ సిక్స్ మంత్ అవుతుంది సార్ సాలరీ లేక. నా సాలరీ ఇవ్వండి అని చెప్తే నీకు ఇష్టం ఉన్నప్పుడు నేను అడిగితే కాదు, నాకు నచ్చినప్పుడు ఇస్తా సాలరీ. మరి ఇంతవరకు మరి నేను తప్పు చేస్తే ఏదో ఒకటి మెమో ఇష్యూ చేయాలి, మరి ఇంతవరకు కూడా మెమో ఇష్యూ చేయలేదు. నాకు నేను వచ్చింది సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సస్యరక్షణ అండ్ వనమహోత్సవం పైన. బట్ నాకు చెప్పేది నా టార్చర్ ఎట్లుంటా అంటే మార్కెట్లో నాకు ఎటువంటి లేబర్స్ ఇవ్వకుండా టౌన్ ప్లానింగ్ సెక్షన్కి పోయి నువ్వు ఫోటో తీసుకురాపో, వాళ్ళ తటల పర్ల గుంజుకురాపో అని ఇటువంటి వర్క్స్ అంటే నా స- నా సెక్షన్లో నా సబ్జెక్ట్లో నేను వర్క్స్ చెప్పుకుంటా టార్చర్, వ్యక్తిగతంగా మానసికంగా టార్చర్ చేసింది సార్. ఆయన ఏమైనా రిపోర్ట్ పెండింగ్ అయితే కమిషనర్ గారు రిపోర్ట్ పెండింగ్ పెట్టాలి. వాటర్ సప్లై వాళ్ళు బోరింగ్ ఆపరేటర్తో రిపోర్ట్ వాట్సాప్ గ్రూప్లో రిపోర్ట్ పెట్టడం, నానా నానా విధంగా వ్యక్తిగతంగా మానసికంగా టార్చర్ చేసింది సార్ ఇతను కందుకూరి శ్రీనివాస్ సార్. ఆల్రెడీ ఇతని గురించి గతంలో జరిగిన విషయాలు కూడా నాకు పరిగణలో ఉన్నాయి సార్. బట్ ఇప్పుడు ఏంటంటే నాలుగైదు రోజులు ఉంది వెళ్ళి and salary already salary two months చేశాడు సార్. ఆ సాలరీ చేయడానికి కూడా నాకు నా దగ్గరికి వెళ్ళి పదివేల రూపాయలు తీసుకున్నాడు సార్. అయినా పోనీ సార్, సైలెంట్గా ఉన్నారు సార్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సాలరీ సాలరీ విషయంలో వచ్చేసరికి already September, November, October, December sir, నాలుగు నాలుగు ఫోర్ మంత్స్ నా సాలరీ ఇవ్వాలి సార్. ఫోర్ మంత్స్ సాలరీ కోసం ఆ, మరి సార్ సాలరీ ఇవ్వండి అని అడిగితే ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేసిండు సార్. అండ్ స్వచ్ఛ భారత్ నుంచి వెళ్ళి ఫండ్ కూడా వచ్చింది సార్. ఆ ఫండ్ చేయలే అని చెప్పి ఆ ఫండ్ అప్రూవల్ కోసం ఏ అడ్మిషన్ శాంక్షన్ తీసుకోవడానికి దానికి ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేసింది సార్. ఇవన్నీ వా- మానసికంగా వ్యక్తిగతంగా మీటింగ్ పెట్టి మరి టార్చర్ చేయడం జరిగింది సార్. ఇప్పటికి డిసెంబర్ ఫోర్ థర్టీ ఫస్ట్ రోజు కౌన్సిల్ నాకు తీర్మానం చేసి వెళ్ళిపోయింది సార్. ఇతను మళ్ళీ December two thousand twenty five fourteen వరకు ఉండాలని చెప్పి తీర్మానం అయితే ఇంతవరకు ఆర్సీఎస్కు ఎంఓయూ పంపకుండా రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు కానీ ఎంఓయూ అయితే అగ్రిమెంట్ అయితే చేసుకోలేదు సార్. అగ్రిమెంట్ కోసం అడిగితే తర్వాత చూద్దాం తీ. ఆ, ఇప్పుడే వచ్చిందా ఎవ్రీ అగ్రిమెంట్ ఎప్పుడు ఎప్పుడైతే తీర్మానం అయిందంటేనే వెంటనే ఆ రిఫరెన్స్ నెంబర్ పెట్టి ఎంఓయూ పంపించాలి సార్. ఎప్పటికీ రెసిడెన్స్ మా ఏజెన్సీ ఏదైతుందో ఆర్సీఎస్కు పంపించాలి. ఇంతవరకు ఇంతవరకు ప్రజెంట్ ఆర్సీఎస్కి ఎంఓయూ పంపించకుండా నన్ను ఇట్లే మెయింటైన్ చేస్తుంది సార్. ఎక్కడ దొరుకుతాడు మహేష్, ఏం కదా అని అని టార్చర్ వ్యక్తిగతంగా మానసికంగా టార్చర్ చేసింది సార్. ఇక ఇక ఎవరికి నాకు చెప్పుకోలేని బాధ అప్పుడు గౌరవ మన ఏసీబీ గారిని, డిఎస్పీ గారిని ఆశ్రయించడం జరిగింది సార్. ఆ, ఆశ్రయించిన వెంటనే వాళ్ళు స్పందించి ఆ, నేను ఇచ్చే ఇరవై వేల రూపాయలు ఇమీడియట్గా పట్టుకోవడం జరిగింది సార్. ఆ, ముఖ్యంగా నా సాలరీ విషయంలో అతను చాలా డబ్బులు ఎక్స్పెక్ట్ చేసిండు సార్. ఆ, అనుకోకుండా దొరికి జరగ దొరకడం లీగల్గా దొరకడం జరిగింది సార్. ఇప్పుడు నేను గౌరవ ఏసీబీ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటాను సార్.
ఇప్పుడు ఎన్ని నెలలు? నాలుగు నెలలన్నా ఒక్కసారన్నా ఆరు నెలలు.